హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ వీడియోలో వచ్చేసి మన కస్టమర్ ఎలాంటి బ్లౌజ్ ఇచ్చినా మనం కరెక్ట్గా సెట్ చేయాలంటే నేను ఎలాంటి మెజర్మెంట్ తీసుకుంటాను ఈ వీడియోలో చూసేద్దామా? ఇప్పుడు వచ్చేసి చూసారా, ఈ బ్లౌజ్ వచ్చేసి ఇది ఇలా పైన వచ్చేసి వెడల్పు ఉంది, కింద వచ్చేసి రౌండింగ్ తక్కువగా ఉంది. అంతేకాదండి, ఇది ఫ్రంట్ పార్ట్ అంతా సెట్ కాలేదని చెప్పారు, నడుము లూజ్ కూడా కరెక్ట్ లేదన్నారు అనేసి ఆవిడకి నేను ఓన్లీ ఒక్క మెజర్మెంట్ మాత్రమే తీసుకున్నాను. చూడండి, బ్యాక్ కంటే ఫ్రంట్ ఎంత కిందకుందో, ఇలా ఉండడం వల్ల మనకి ఫ్రంట్లో షేప్ అవుట్ అయిందన్నారు. చూసారు కదా, ఇలా మన చోలి ఎలా ఉంటుంది చిన్నపిల్లలకి అలా ఉంది. అంటే బ్యాక్ కంటే ఫ్రంట్ ఇలా ఉంది. ఇది ఎవరికి వస్తుంది? హెవీ చెస్ట్ వాళ్ళకి ఇలా కుడతారు. కానీ వీడికి ఎవరు కుట్టారో కానీ ఫ్రంట్ షేప్ అనేదే లేదన్నారండి, కిందికి దిగిపోతుంది, షేప్ దగ్గర ఉండట్లేదు అంటున్నారు. ఇది కరెక్ట్గా మనం షేప్ దగ్గర ఉంటేనే కదా ఫ్రంట్ పార్ట్ అనేది నీట్గా కుదిరేది. అంటే వారికి వచ్చేసి మనము కరెక్ట్గా మెజర్మెంట్ కరెక్ట్గా ఇవ్వనప్పుడు ఈ ఒక్క మెజర్మెంట్ తీసుకొని చెక్ చేయడం మీరు నేర్చుకోండి. కస్టమర్ ఎలాంటి బ్లౌజ్ ఇచ్చినా సరే మనం కరెక్ట్గా ఫిట్టింగ్ ఇవ్వగలం. ఈడకొచ్చేసి ఈ సైజుకి ఇలా ఉండాలండి. క్రాస్ బెల్ట్ అనేది ఇలా పైకి ఉంటేనే మనకి ఫ్రంట్ షేప్లో రౌండింగ్ అనేది కరెక్ట్గా ఉంటుంది. చూసారు, ఈ రౌండ్ ఫ్రంట్ నెక్ చూడండి, ఇలా రౌండ్ రావాలి కదా, ఈవిడది ఇలా లేదు, కిందికి ఇలా స్ట్రైట్గా ఉంది. అంటే మన స్కేల్తో కొట్టినట్టు. ఇది వేసుకున్నప్పుడు ఎట్లుంటుందంటే మనకు వీ నెక్ ఉన్నట్లు ఉంటుందండి, అంటే పట్టేసినట్టు ఉంటుంది నెక్. రౌండ్గా ఉంటేనే కదా మనకు ఫ్రీగా ఉండేది. ఇక్కడ రౌండ్ అనేది తీయలేదు అసలు, వీళ్ళు ఏదో తీశారంటే తీశారు, ఇలా ఉంది. దీన్ని మనం ఎలా సెట్ చేసుకోవాలో చూద్దాం. ఈవిడకి వచ్చేసి ఇలా రావాలి షేప్ అనేది. వీళ్ళైతే చాలా కిందికి పెట్టేశారండి. ఇది వచ్చేసి 40 సైజ్ వాళ్ళకు కూడా ఇలా కుడతారు బ్లౌజు. ఇది వచ్చేసి 34 సైజే. 34 సైజ్ వాళ్ళకి ఫ్రంట్ పార్ట్ ఇంత కిందికి పెట్టేస్తే ఎలా కుదురుతుంది? కుదరదు. ఇలాంటి బ్లౌజులు ఎవరైనా ఇచ్చినప్పుడు మీరు నడుము లూజ్ మాత్రం తీసుకోండి మెజర్మెంట్. నేను ఈవిడకి ఏం అడగలేదండి, బ్లౌజ్ మెజర్మెంట్ కరెక్ట్గా లేదమ్మా, నేను నడుము లూజ్ తీసుకొని దాన్ని బట్టి సెట్ చేస్తాను మీకు బ్లౌజ్ అంటే సరే అన్నారు. వచ్చేసి వీడికి నడుము లూజ్ తీసుకున్నాను, దాన్ని బట్టి నేను బ్లౌజ్ అంతా సెట్ చేస్తాను. ఇప్పుడు వచ్చేసి ఫస్ట్ మనము లైనింగ్ని ఇలా తడిపాము కదా, తడిపి నీట్గా ఐరన్ చేశాను. ఫోల్డింగ్ వచ్చేసి నా సైడ్ ఉండేలాగా, ఓపెన్స్ వచ్చేసి నాకు ఆపోజిట్లో ఉండేలాగా వేసుకున్నాను. ఇలా వేసిన తర్వాత నడుము లూజ్ తీసేసుకున్నాం. ఫస్ట్ బ్లౌజ్ పొడవండి, ఇలా షోల్డర్ స్టార్టింగ్ నుంచి బ్లౌజ్ ఎండింగ్ వరకు ఇలా స్ట్రైట్గా, అంటే మనం బ్యాక్లో డాట్ వేస్తాం కదా, ఆ డాట్ దగ్గర స్ట్రైట్గా వచ్చేలాగా ఇలా మెజర్మెంట్ తీసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి బ్లౌజ్ పొడవు వచ్చేసి 13.5 ఇంచులు ఉంది. దీనికి కింద పైన హాఫ్ హాఫ్ ఇంచు ఖర్చులకు యాడ్ చేసుకుంటాం కదా, ఆ ఖర్చులకు యాడ్ చేసుకొని మనము బ్లౌజ్ పొడవు అనేది పెట్టేసుకున్నాం.
ఇలా హాఫ్ ఇంచ్ కింద యాడ్ చేశాను. తర్వాత వచ్చేసి 13.5 ఇంచులు ఇక్కడ పెట్టేశాను. అలానే ఈ చివర్లో కూడా ఒక మార్కింగ్ ఇచ్చుకున్నామంటే మనకి స్ట్రైట్గా ఉండిపోతుంది కదా, క్రాస్గా లేకుండా. ఇలా అయినా ఈవిడకి పొడవైనా ఎక్కువ అవుతుందండి, చెప్తే వినలేదు, పొడవైతే ఇంతే కావాలన్నారు. కానీ ఫ్రంట్లో వచ్చేసి నాకు షేప్ అనేది కరెక్ట్గా రావాలి, రౌండింగ్ నెక్ రౌండింగ్ కూడా కరెక్ట్ రావాలన్నారు. ఆవిడ చెప్తే వినలేదు, లేకుంటే ఈవిడ హైట్కి వచ్చేసి 13 ఇంచులు సరిపోతుంది, కానీ హాఫ్ ఇంచ్ ఎక్కువనే ఉంది. కస్టమర్ చెప్పినప్పుడు వినకపోతే ఇంకా తప్పదు, మనం వాళ్ళని కన్విన్స్ చేయలేనప్పుడు అలానే చేయాలి. ఇప్పుడు వచ్చేసి నడుములు చూడండి ఎంత ఉందో. ఇలా కాజా పట్టీని ఫోల్డింగ్ చేసేసుకొని ఇక్కడ నడుము లూజ్ అనేది తీస్తున్నాను. ఈ నడుము లూజ్ వచ్చేసి నాకు 32 వచ్చిందండి. ఈవిడది 32 లేదండి, 29 ఇంచులు ఉంది. అంటే లూజింగ్ కూడా కరెక్ట్గా లేదు. ఆవిడ ఇచ్చేసి సరి చేయమంటే ఎలా చేస్తామండి, మనకైతే ఎలా తెలుస్తుంది? ఊరికే ఇచ్చేసి వెళ్ళిపోయి నాకు ఇది కరెక్ట్గా లేదన్నారు. మీరే చూడండి, నడుము లూజు 32 ఉందంటే చెస్ట్ వచ్చేసి 36, 37 ఉండాలి. కానీ చెస్ట్ పార్ట్ మెజర్ చేస్తే 34 ఉంది. అంటే నడుముకు చెస్ట్కు 2 ఇంచులే తేడా ఉంటుందా, అది లూజ్ ఉంది. ఆవిడకి తెలియట్లేదండి. ఇలా సైజు వచ్చినప్పుడు మీడియం సైజుకి వస్తుంది కదా, ఈ మీడియం సైజు లెక్క మనం కొలతలు వేసామంటే ఈ బ్లౌజ్ అస్సలు కుదరదు. 34 అంటే మనకి చిన్న సైజుకు మాత్రమే వస్తుంది. ఇప్పుడు వచ్చేసి ఈ కొలతలు వేస్తున్నాను కానీ నేను ఇది 29కి వచ్చేలాగా తర్వాత సెట్ చేశానండి. ఇప్పుడు వచ్చేసి షోల్డర్ కూడా మీడియం సైజు కిందకే వేసాను, ఆవిడ చెప్తే వినలేదు కాబట్టి 5.5 ఇంచులు వేసాను. కానీ ఈవిడది 34 అంటే మనము 5 ఇంచులు వేసుకోవాలి షోల్డరు. ఆవిడ చెప్తే వినలేదు కాబట్టి ఇలానే వేసాను. ఇది వచ్చేసి 6 ఇంచెస్ వేసుకున్నాను. షోల్డర్ వచ్చేసి 5.5 వేసాను. చంకదింపు వచ్చేసి 6 ఇంచులు వేసుకున్నాను. తర్వాత వచ్చేసి చెస్ట్ వచ్చేసి ఇక్కడ 30 ఉండిందంటే దీన్ని మెజర్ చేస్తే చూడండి ఎంత ఉందో. నేను దీనికి బాడీ మెజర్మెంట్కి వేరియేషన్ చెప్పడానికి ఇలా వేసి చూపిస్తున్నాను చూడండి. ఇలా చంక దగ్గర మన ఫిట్టింగ్ కుట్టేస్తాం కదా, ఆ కుట్టు దగ్గర నుంచి ఇక్కడ ఉక్సులు పట్టే దగ్గరికి ఇలా చూసామంటే మనకి చెస్ట్ లూజ్ ఎంత వస్తుందో అది ఇక్కడ వేసుకోవాలి. ఇది రఫ్ కోసం చూపిస్తున్నాను కానీ బ్లౌజ్ నేను బాడీ మెజర్మెంట్ తీసుకున్నానండి. ఫస్ట్ మీకు ఇది అర్థమైన తర్వాత బాడీ మెజర్మెంట్ ఎలా తీసుకున్నానో మళ్ళీ ఒకసారి చెప్తాను. ఇలా నడుము వచ్చేసి 32 వచ్చేసింది. చెస్ట్ వచ్చేసి 36 వస్తుంది మనకి. అది కూడా రాంగేనండి. నడుముకు చెస్ట్కి వచ్చేసి 32, 37 వస్తే సరిపోతుంది. 32 నడుము వచ్చిన వాళ్ళకు చెస్ట్ వచ్చేసి 37 వస్తే సరిపోతుంది. అలానే ఆ ప్రకారంగా 37 అని పెట్టుకున్నా కానీ వీడికైతే కరెక్ట్గా రాదు.
37 అంటే మనకి నాలుగో భాగం 9.25 వస్తుంది కదా. ఇలా 9.25 వేసుకొని ఇంచున్నర ఖర్చు కోసం పెట్టేసుకున్నాను. కస్టమరు చేసే అతి తెలివికి మనకి ఇబ్బందులు అవుతాయి, వాళ్ళు చెప్పినప్పుడు వినరు. ఈ ప్రకారంగా ఆవిడకు ఒక బ్లౌజ్ కుట్టి చూపిస్తే కానీ ఈవిడకి అర్థం కాదన్నట్లు చేశాను. కానీ దాని తర్వాత కుట్లేసి సరి చేసి ఇచ్చేయాలండి. ఆవిడ ప్రకారమే కట్ చేశాను. ఇది ఫ్రంట్ పార్ట్ ఒకటే నాకు తేడా ఉందక్క, మిగతాదంతా బ్లౌజ్ కరెక్ట్గా ఉందంటే బాడీ మెజర్మెంట్ తీసుకుంటానమ్మా అంటే వద్దు దీనమ్మడే కుట్టు, కానీ ఫ్రంట్ పార్ట్ ఒకటి నాకు పైకి వచ్చేలా కుట్టమన్నారు అనేసి బాడీ మెజర్మెంట్ తీసుకున్నాను ఆవిడ వద్దన్న కానీ దీని ప్రకారం చేసి తర్వాత నేను ఈ కుట్లేసి చూపించాను ఆమెకి, ఈ ప్రకారంగా చేస్తే ఇట్లుంటుంది చూడనేసి. ఇప్పుడు వచ్చేసి చెస్ట్ లూజు, మనము నడుము లూజు, షోల్డరు, చంక దింపేసిన తర్వాత చంక రౌండింగ్ అనేది మెజర్ చేశాను. చంక రౌండింగ్ మెజర్ చేస్తే నాకు 7.5 ఇంచులు ఉందండి. ఈ మీడియం సైజుకి 7.5 కాదు, 7.75 8 ఇంచులు వస్తుంది. ఎలా మ్యాచ్ అవుతుంది? 7.25 ఉందండి, నేను అక్కడ వేసాను, 7 వేసాను కానీ 7.25 ఉంది ఆవిడ చంక వచ్చేసి. కానీ 7.75 8 ఇంచులు రావాలి ఈ షోల్డరు ఈ చంక దింపేసిన వాళ్ళకి. ఆవిడ చెప్తే వినలేదు, సరే అని పెట్టేసి తర్వాత స్టిచ్ చేసేసాను. మీకు వేరియేషన్ కోసం చెప్తున్నాను ఇక్కడ నేను. ఇక్కడ వచ్చేసి తగ్గించేసానండి నేను. 6 ఇంచులు పెట్టామంటే మనకి చంక రౌండింగ్ ఎక్కువ వస్తుంది. అంత చంక రౌండింగ్ చేసామంటే ఆవిడకి చెస్ట్లో టైట్ అయిపోతుంది. ఇలా మెజర్ చేసేసుకొని ఇక్కడికి నేను మార్కింగ్ ఇచ్చుకున్నాను. ఇక్కడ నేను 5.5 వేసాను కదా షోల్డరు, అంటే దాని ప్రకారంగా చంక రౌండింగ్ వచ్చేసి 6 ఇంచులు వేయాలి. కానీ ఇక్కడ వినలేదని చెప్పేసి నేను రెండు సేమ్ వేసుకున్నాను. ఇలా వేసుకున్నప్పుడు ఒక్కోసారి ఫ్రంట్లో పట్టేసినట్లు అవుతుంది, కానీ కస్టమర్ విన్నప్పుడు తప్పదు. షోల్డర్ 5 ఇంచులు పెట్టి చంకదింపు 5.5 వేస్తే సరిపోయేది, కానీ ఆవిడ షోల్డర్ పెద్దగా ఉండాలన్నారు, చిన్నగా తొడగడం ఇష్టం లేదన్నారు. కాబట్టి ఇంకా అక్కడ ఒకటి కాంప్రమైజ్ కాలేదనేసి అలానే వేసాను. ఇప్పుడు వచ్చేసి బ్యాక్లో పట్టి వచ్చేసి 4.5 ఉంది, దానికి హాఫ్ ఇంచు ఖర్చు కలుపుకొని ఇక్కడ 5 ఇంచులు అనేది వేసేసుకున్నాను. తర్వాత వచ్చేసి నెక్ వెడల్పు. నెక్ వెడల్పు మీడియం సైజు ప్రకారం అయితే 2.5 వస్తుంది, చిన్న సైజు అమ్మటి 2 వస్తుంది. వీటితోటి మనకు తలనొప్పి ఎందుకులే అనేసి నేను 2 వేసాను. ఈవిడ షోల్డర్ పెద్దగానే ఉంది కదా, ఉన్నదంతా షోల్డర్కి వదిలేద్దామని నేను 2 ఇంచులే వేసుకున్నాను నెక్ వెడల్పు. కింద వచ్చేసి 2.5 వేసాను. వాళ్ళకి తెలియనప్పుడు మనం చెప్తే వినాలండి, వినని వాళ్ళకి ఏం చేయలేము. ఇంకా చిన్న మార్పులు చేసి వదిలేసాను బ్లౌజ్. కానీ నేను చెప్పిన ప్రకారం కుట్టిస్తే ఆవిడకి ఇంకా మంచిగా కుదిరేది, ఆవిడ వినలేదు. ఇక్కడ వచ్చేసి పైన 2 వేసి కింద 2.5 వేసాను.
ఈవిడవన్నీ ఒకటి ఒకలాగా ఉన్నాయండి. చెస్ట్ లూజ్ వచ్చేసి మీడియం సైజ్ కిందకి వచ్చేసింది, షోల్డర్ మీడియంకి వచ్చింది, నడుము వచ్చేసి చిన్న సైజుకి వస్తుంది కొలతమ్మడి చూస్తే. ఇలాంటి గజిబిజి బ్లౌజులు ఇచ్చి మన బ్రెయిన్ ఖరాబ్ చేస్తారు. ఇక్కడ చూసారా నెక్ వెడల్పు చూడండి, రౌండింగ్ తక్కువగా ఉంది. అంటే కింద పైన ఒకటే లెవెల్ తీశారు, కానీ నేను పైన 2 పెట్టేసి కింద 2.5 తీసుకున్నాను. సైడ్ కుట్లంటే మనం తర్వాత అడ్జస్ట్ చేయొచ్చు, కానీ నెక్ను అడ్జస్ట్ చేయలేము కదా అనేసి 2.5 పెట్టేశాను. ఆ నెక్ రౌండింగ్ ఆవిడైతే కనుక్కోలేదు కదండి, కనుక్కోలేదు. బాగలేకపోతే మాత్రం మనం ప్రశ్నించుతారు. అలాంటప్పుడు ఏం చేస్తామనేసి నెక్ రౌండింగ్ అయితే మన పద్ధతిలోనే పెట్టేశాను, 2, 2.5 పెట్టేశాను. షోల్డర్ అయితే ఆవిడ పద్ధతిలోనే ఉందండి. మనం కుట్టిన తర్వాత 2.75 ఇంచు వస్తుంది షోల్డర్, అదే మన ప్రకారంగా అయితే 2.25 వస్తుంది. ఇలా పెట్టేసి కట్ చేశాను. చూడండి రౌండింగ్ ఎంత మంచిగా ఉందో. ఆవిడదైతే ఇలా ఇలా ఉంటుంది, చూపిస్తున్నాను. ఇలా ఇక్కడ రౌండ్ తగ్గిందంటే పైన వచ్చేసి పాక్కుపోయినట్లు అవుతుంది. ఇలా తీస్తేనే నీట్గా ఉంటుంది. ఇది ఒక్కటైతే మార్చలేదండి, నా పద్ధతిలోనే వేసాను. ఇలా చిన్న మార్పులు చేయించుకోండి అంటే వినరు, వాళ్ళకి తెలియదు, మనం చెప్తే వినరు. ఇక్కడ తర్వాత మరొక బ్లౌజ్ నా ప్రకారంగానే కుట్టించుకున్నాను అండి. ఇది కుట్టించిన తర్వాత చూశారు, అవునక్క నువ్వు చెప్పినట్టు కుట్టించుకుంటేనే బాగుండేది, వినలేదు నేను, షోల్డర్ పెద్దగానే ఉందన్నారు. ఖర్చుకు వచ్చేసి 1.5 పెడతాను కదా నేను. ఈడకొచ్చేసి పాత బ్లౌజ్ అమ్మడి వేసాము, తర్వాత మెజర్మెంట్ యాడ్ చేశాను కదా, కుట్లు వేసాను. అందువల్ల లోపల 2 ఇంచుల ఖర్చు ఉంది. ఇలా 2 ఇంచుల ఖర్చు ఉండడం వల్ల కూడా లోపల క్లాత్ ఎక్కువ ఉంటే బ్లౌజ్ కుదరదమ్మా అంటే తర్వాత ఆ ఖర్చునంతా కట్ చేయించేశారు. ఇప్పుడు వచ్చేసి మనం ఇది చిన్న సైజు కిందకి అన్నట్టుగానే నేను 3.5 ఇంచులు అనేది ఇక్కడ బ్యాక్లో డాట్ కోసం వేసేసుకున్నాను. ఇప్పుడు వచ్చేసి మనకు బ్యాక్ పార్ట్ కటింగ్ పూర్తయింది కదా. చూడండి ఇక్కడ బ్యాక్ పార్ట్ చూస్తేనే అర్థమవుతుంది మనకి చంక రౌండింగ్ తక్కువ తీసినట్లుగా తెలుస్తుంది షోల్డర్ని బట్టి. అదే షోల్డర్ మనకు చిన్నగా ఉండిందంటే చంక రౌండింగ్ కరెక్ట్గానే తెలుస్తుంది. చూడ్డానికి ఇది పిచ్చిగా ఉన్నట్లు తెలుస్తుంది బ్లౌజ్. ఇదివరకు ఒక వీడియో కూడా పెట్టాను చూడండి, పిచ్చి బ్లౌజ్ కటింగ్ అనేసి. అలాంటి ఆవిడ ఉన్నట్టుంది ఈవిడ కూడా. ఆవిడది మరీ ఘోరంగా ఉందండి బ్లౌజు, కానీ మనం సెట్ చేసిన తర్వాత ఆవిడ చాలా బాగా కుదిరిందని చెప్పారు. ఇలాంటి కస్టమర్ నాకు 10 డేస్కి ఒకసారి కనిపిస్తుంటారండి. ఏదో బ్లౌజ్ తెచ్చి ఏదో కుట్టమని చెప్తుంటారు, కానీ మన ఓపికతోటి మనం వాళ్ళు సరి చేసించాలి కదా అనేసి సరి చేసిస్తాను. కానీ ఇప్పుడు కట్ చేస్తున్న ఆవిడ మాత్రం ఎక్కడ కాంప్రమైజ్ అవుతలేదండి. ఆవిడ పద్ధతిలో వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ దాన్ని రిపేర్ చేసి ఇచ్చాను. తప్పు మనది కాకపోయినా తప్పదు కదండి, కస్టమర్ని పోగొట్టుకోలేము కాబట్టి రిపేర్ చేయించాం. ఫస్ట్ టైం కాబట్టి నెక్స్ట్ టైం కూడా ఇలానే సతాయిస్తే మాత్రం వీడిని నేను షాప్ దగ్గరికి రానియొద్దు అనుకున్నాను. కానీ నెక్స్ట్ టైం బ్లౌజ్ మనం చెప్పినట్లు కుట్టించుకున్నారు. ఒకటి కుట్టగానే ఆవిడకి తెలిసిపోయింది నాది కరెక్ట్గా లేదు, వీడు చెప్పిందే వినాలనేసి నెక్స్ట్ టైం మనం చెప్పినట్లనే కుట్టించుకున్నారు. ఇప్పుడు వచ్చేసి హ్యాండ్ లెంత్, హ్యాండ్ లూజు, అలానే చంక ఫిట్టింగ్ వేసేసుకున్నాను ఇక్కడ.
ఈవిడైతే హ్యాండ్ ఎవరు కట్ చేశారో కానీ అండి ఇలా రాలేదు హ్యాండ్ షేప్ అనేది, స్ట్రైట్గా ఉంది. అంటే ఇది చంక సైడ్ అలానే ఉంది, షోల్డర్ సైడ్ కూడా సేమ్ ఉందండి. మనకి మామూలుగా హ్యాండ్ తీసామంటే షోల్డర్కి చంకకి అనేది చిన్న సైజ్ అయితే 3, మీడియం సైజ్ అయితే 3.5 ఉంటుంది. అదే లార్జ్ సైజ్ అయితే మనకి 4 ఇంచుల వరకు కూడా తేడా ఉంటుంది కదా. ఈవిడది అలా లేదండి. మన షోల్డర్ సైడ్ ఎంత పెట్టామో చంక సైడ్ కూడా అలానే ఉంది. అంటే మన స్కేల్తో లైన్ కొడితే ఎలా ఉంటుందో అలా ఉంది హ్యాండ్ అనేది. అలా ఎవరు తీయరండి, ఎవరు కుట్టారో కానీ ఆ బ్లౌజ్ అనేది అసలు వచ్చి రాని వాళ్ళు కూడా అంత అధ్వానంగా కుట్టారండి. మరి ఆవిడ ఎక్కడ కుట్టించారో మరి ఎవరు కుట్టారో తెలీదు. మా ఊర్లో ఇలానే కుడతారు అని అంటుంది. అలా కుడతారమ్మా, అలా ఉండదు బ్లౌజ్ అని చెప్పాను. హ్యాండ్కి అయితే ఏ ప్రాబ్లం లేదు, నెక్ కూడా ఏమనలేదు. కానీ షోల్డరే చిన్నగా పెట్టించుకుంటేనే బాగుండేది అక్క అన్నది. ఫ్రంట్ షేప్ అవన్నీ కరెక్ట్గానే కుదిరాయన్నారు. అలా అయినప్పుడు ఒక బ్లౌజు ఆవిడైతే 3 బ్లౌజులు ఇచ్చారు. నేను ఒక్కటే కుడతాను ఫస్ట్, ఇది చూడండి, ఇది కరెక్ట్గా ఉంటేనే మిగతావి మళ్ళీ కుడతానని చెప్పాను. నేను అన్నీ కుట్టింటే మాత్రం అన్నీ షోల్డర్ పెద్దగానే అయిపోయేది. కాబట్టి ఫస్ట్ కస్టమర్ ఎవరైనా వచ్చారంటే, ఫస్ట్ టైం వచ్చారంటే కస్టమరు, నేను వాళ్ళ ఒకటి కుట్టిన తర్వాత మీరు ఓకే అన్నారంటే మళ్ళీ ఏమైనా మార్పులు ఉంటే చేసుకుందాం అన్నట్టు ఒకటి కుట్టి ఇస్తాను. ఆడ వేసుకొని చూసిన తర్వాత మిగతావి మళ్ళీ ఏమైనా మార్పులు ఉంటే చేసుకొని మిగతావి కుట్టేస్తాను. ఇది వచ్చేసి హ్యాండ్ కటింగ్ చేసాం కదా. తర్వాత వచ్చేసి ఫ్రంట్ పార్ట్. ఫ్రంట్ పార్ట్ వచ్చేసి ఇది స్ట్రైట్ కటింగ్ బ్లౌజ్ అండి. స్ట్రైట్ కటింగ్ కాబట్టి నేను ఇలా స్ట్రైట్గా వేసుకున్నాను. కింద 2 ఇంచులు వచ్చేసి మనం సేప్ పట్టీలు వేస్తాం కదా, ఆ సేప్ పట్టీల కోసం 2 ఇంచులు ఇలా ఫోల్డింగ్ పెట్టేసి చుట్టూ మార్కింగ్ ఇచ్చాను. ఈవిడ నెక్ కరెక్ట్గా లేదు కదండి. ఈ నెక్ వచ్చేసి ఇలా స్ట్రైట్ చూడండి ఎలా ఉందో. నేను లాగితే కూడా ఇది రౌండింగ్కి రావట్లేదు, స్ట్రైట్గా ఉంది. ఇది ఏ కొలతకు తీసుకోవాలనో అర్థం కాలేదు. నేను వచ్చేసి ఇది చిన్న సైజ్ బ్లౌజ్ కిందకే లెక్క పెట్టాను. నడుము వచ్చేసి 29 ఇంచులు ఉందంటే చిన్న సైజు కిందకే లెక్క పెట్టేసుకొని నేను 6 ఇంచులు అనేది నెక్ అనేది వేసుకున్నాను. కొంచెం కోల్డ్ ఉంది, అందువల్ల వాయిస్ సరిగా రావట్లేదండి, మీకు అర్థమవుతుందో లేదో. చూడండి ఇలా లాగానంటే కొంచెం రౌండ్ వస్తున్నట్లుంది, కానీ చెస్ట్లో టైట్ అవుతుంది కదా. ఇలా లాగకపోతే ఇలా ఉంది. వీళ్ళు వచ్చేసి ఇది స్ట్రైట్గా వేసేసి కింద వచ్చేసి పొడవు పెంచారు. ఇలా పొడవు పెంచడం వల్ల ఇంక చెస్ట్ రౌండింగ్ కరెక్ట్గా లేదంటండి. ఇలా నెక్ అనేది ఇలా రౌండ్ తిరిగితే ఈ బ్లౌజ్ అనేది పైకి వచ్చేస్తుంది, మనకు చెస్ట్ పట్టుకున్నట్లుగా ఉంటుంది. అలా కాకుండా ఇలా కట్ చేశారు. ఇది తెలియడం కోసం మీకు ఇక్కడ డీటెయిల్గా చూపిస్తున్నాను. ఇప్పుడు వచ్చేసి చెస్ట్ లెంత్ చూడండి, అంటే క్రాస్ బెల్ట్ వరకు ఉంటుంది కదా, ఆ లెంత్ వచ్చేసి ఇంత ఉందండి. ఇంత ఉండిందంటే ఇది వచ్చేసి లార్జ్ సైజ్ వాళ్ళకు పెడతారు, మీడియం వాళ్ళకు కూడా ఎక్కువ అవుతుంది ఈ లెంత్. ఇలా పెట్టారు. ఇలా పెడితే సెట్ కాదనేసి నేను ఒక హాఫ్ ఇంచ్ అనేది పైకే పెట్టుకున్నానండి. నెక్ వచ్చేసి నేను అందాజుగా 6 ఇంచులు వేసేసుకున్నాను. నెక్ అయితే ఏ ప్రాబ్లం చెప్పలేదులేండి ఆవిడ. షోల్డర్ దగ్గరే నన్ను విసిగిచ్చారు, నాకు పెద్దగానే ఉండాలనేసి. షోల్డర్ అలానే పెట్టాను. నెక్ వచ్చేసి 6 ఇంచులు పెట్టేసుకున్నాను. ఇప్పుడు వచ్చేసి అటు 2 ఇంచులు ఇటు 2 ఇంచులు పెట్టేసుకొని ఈ మిడిల్లో హాఫ్ ఇంచ్ వచ్చేలాగా నేను చంకల లోతు అనేది తీసుకున్నాను.
ఇలా ఈ బ్లౌజ్ వేసుకొని వచ్చారండి. నేను కుట్టిన తర్వాత వేసుకొని వచ్చి ఒకసారి కనిపించండి, మిగతా బ్లౌజులు కుడతానన్నాను. కనిపించిన తర్వాత ఆవిడ చాలా ఫీల్ అయ్యారు, మీరు చెప్పినట్టు వినలేదండి అనేసి. వినరండి, విననప్పుడు వాళ్ళకి ఒకటి కుట్టించుకుంటేనే అర్థమైపోతుంది. ఇక్కడ వచ్చేసి 6 ఇంచులు నెక్ లెంత్ వేసాను. కింద వచ్చేసి 2.5 వేసానండి. పైన మనం 2 ఇంచులు ఉంది కదా, కింద 2.5 వేసేసుకొని ఇలా రౌండ్ ఇచ్చుకున్నాను. ఇలా తర్వాత వచ్చేసి ఇక్కడ వచ్చేసి మనము 3.5 ఇంచులు వేసేసుకొని ఫస్ట్ వచ్చేసి ఇది 37 సైజు కిందకి పెట్టుకున్నాం కదా ఈ బ్లౌజు. 37 సైజు వాళ్ళకి వచ్చేసి ఇక్కడ 3.7 వస్తుంది. తర్వాత ఒక 1 ఇంచ్ అనేది ఖర్చు కోసం ఇలా ఇది కూడా కిందకే అవుతుందండి. ఇది మీడియం సైజు కొలత వేసాం కదా, మామూలుగా అయితే ఇక్కడ 3 ఇంచుల కంటే రాదు ఆవిడకి. 3 ఇంచులు ఖర్చు కలిపి 4 ఇంచులు వేయచ్చు. కానీ ఇక్కడ 4.75 ఇంచు అంటే ఒక 3/4 ఇంచు కిందకు ఉంది. చెస్ట్ అమ్మడి పెట్టించారు కదా ఆవిడ. ఇలా ఇప్పుడు వచ్చేసి ఇంత కిందకి వస్తుందండి. నేను వచ్చేసి ఒక హాఫ్ ఇంచు పైకి వేసుకున్నాను. ఇలా పైకి వేస్తేనే ఆవిడకి సెట్. ఇదైతే చెప్పారులేండి, ఇది ఇలా కిందకు ఉందండి, నాకు షేప్ కింద లేదు, షేప్ పట్టి ఎక్కడో ఉందని చెప్పారు. ఇదైతే సరి చేశాను. 1 ఇంచు దాకా పైకి వేసానండి ఆవిడ బ్లౌజ్తో పోలిస్తే. ఇలా వేస్తేనే ఆవిడకి సెట్ అవుతుంది. ఆవిడ కాంప్రమైజ్ కానీ ఒక షోల్డర్ దగ్గర మాత్రం కాలేదు, దానివల్ల ఇబ్బంది అయిపోయింది ఆవిడకి. ఇబ్బంది ఏం కాలేదు, కొంచెం షోల్డర్ పెద్దగా ఉంది, చూడ్డానికి అంత లుక్ లేదు. ఇది వచ్చేసి మనం మీడియం సైజ్ కింద కట్ చేస్తున్నాం కాబట్టి 2.5 ఇంచులు ఈ డాట్ అనేది తీసుకోవాలి. ఈ మిడిల్ నుంచి అటు 1.25, ఇటు 1.25, ఇలా ఇంచుంపావు ఇంచుంపావు అనేది పెట్టేసుకుంటే మనకి 2.5 ఇంచులు వస్తుంది కదా ఈ మిడిల్ డాట్ అనేది. ఇలా దీనికి ఇలా షేప్ ఇచ్చుకున్నాను. ఇటు సైడ్ కూడా ఒక 1 ఇంచు వరకు పైకి వేసానండి. షేప్ రావాలి కదా మనకు, చెస్ట్ పార్ట్ నీట్గా నిలబడాలంటే ఇలాంటి షేప్ వస్తేనే మనకి చెస్ట్ అనేది లిఫ్టింగ్ కరెక్ట్గా ఉంటుంది. అలా కాకుండా ఇది కిందకు వచ్చినా పైకి వచ్చినా ప్రాబ్లం అవుతుంది. ఇది అనేది ఎలా తెలుసుకోవాలంటే మనం సైజుని బట్టి తెలుసుకోవాలండి. చిన్న సైజుకి అయితే కరెక్ట్ మనం 2 ఇంచెస్ ఫోల్డింగ్ పెట్టాం కదా, ఆ ఫోల్డింగ్ మీదకే వస్తుంది చిన్న సైజ్ అయితే. మీడియం సైజ్ అయితే ఒక హాఫ్ ఇంచ్ కిందకు వస్తుంది. లార్జ్ సైజ్ అయితే 1 ఇంచ్ దాకా కూడా కిందకు వస్తుందండి. మనం 2 ఇంచుల క్రాస్ బెల్ట్ ఫోల్డింగ్ పెట్టిన దానికంటే మీడియం సైజుకి హాఫ్ ఇంచ్ వస్తుంది, లార్జ్ సైజ్కి 1 ఇంచ్ వస్తుంది. చిన్న సైజుకి అయితే హాఫ్ ఇంచ్ రావచ్చు, లేదంటే కరెక్ట్ మన ఫోల్డింగ్ పెట్టిన దగ్గరికే సెట్ అయిపోతుంది. ఇది ఏ సైజు కింద కట్ చేశానో కూడా అర్థం కాలేదండి, చేశాను. ఒకటి మీడియం సైజు కిందకు ఉంది, ఒకటి చిన్న సైజు కిందకు ఉంది. ఈ బ్లౌజ్ కట్ చేసేటప్పుడు అయితే ఆవిడని బాగా అనుకున్నాను, చెప్పినట్లు ఎందుకు వినరా వీళ్ళు అనేసి, తలనొప్పి తెప్పిస్తారు అన్నట్లు.
ఇలా వచ్చేసి కట్ చేశాను కదా. ఫ్రంట్ నెక్ చూడండి, ఆవిడది ఇలా ఉంటుందండి, రౌండ్ ఉండదు, ఇలా ఉంటుంది. ఇలా ఉండడం వల్ల ఈ షేప్ అనేది కిందికి వెళ్ళిపోతుంది, షేప్ పట్టి అనేది లిఫ్టింగ్ కరెక్ట్గా ఉండదు, ఇలా వెళ్ళిపోతుంది. అలా కాకుండా ఇలా రౌండ్ ఉంటేనే మనకు ముందు నెక్ పట్టినట్లుగా ఉంటుంది. ఇప్పుడు వచ్చేసి మనం బ్యాక్ పార్ట్, హ్యాండ్స్, అలానే ఫ్రంట్ పార్ట్ కట్ చేసాం కదా. తర్వాత వచ్చేసి షేప్ పట్టీలు కట్ చేసుకోవాలి. షేప్ పట్టీలు కట్ చేసుకునేటప్పుడు ఈ ఫ్రంట్ ఉంటుంది కదా, ఈ బ్యాక్ పైన ఇలా పెట్టేసుకొని కింద బ్యాలెన్స్ను మనం మెజర్ చేసుకుని దానికి హాఫ్ ఇంచు ఖర్చు యాడ్ చేసుకుంటూ కట్ చేసుకోవాలి. ఇలా ఉంది కదా. ఈ స్టార్టింగ్ సైడ్ అయితే కలపనండి, ఇక్కడ క్రాస్ పట్టి పైకే ఉండాలి కదా, ఉక్సులు పట్టి సైడు అక్కడ ఖర్చు యాడ్ చేయను, కానీ మిడిల్లో కానీ చివర్లో కానీ ఒక హాఫ్ ఇంచ్ అనేది ఖర్చు యాడ్ చేసుకుంటాను. ఎవరు కట్ చేసుకున్నా అంతేనండి. ఇలా ఫ్రంట్ పార్ట్ పైన బ్యాక్ పార్ట్ పెట్టేసుకొని ఇలా కట్ చేసుకోండి, మీకు కరెక్ట్గా వస్తుంది. ఇక్కడ వచ్చేసి ఇలా ఫోల్డ్ చేసుకున్నాను. ఈ లైనింగ్ అయితే ఆవిడే తెచ్చిచ్చారండి, ఎంత తెచ్చుకోవాలో తెలియదు కానీ లైనింగ్ ఎక్కువే తెచ్చారు. అంటే ఎల్బో హ్యాండ్స్ అయితే సరిపోయేది, చిన్న హ్యాండ్స్ కాబట్టి లైనింగ్ అనేది చాలా మిగిలింది. ఇలా నేను బ్యాక్ మీద ఫ్రంట్ పెట్టేసుకొని ఆ బ్యాలెన్స్ అనేది మెజర్ చేసుకున్నాను. ఇక్కడ వచ్చేసి 3.5, ఈ మిడిల్ వచ్చేసి 2 ఇంచులు ఉంది, దానికి హాఫ్ ఇంచు యాడ్ చేసుకున్నాను ఖర్చుకు. ఈ చివర్లో వచ్చేసి 3 ఇంచులు ఉందండి, దీనికి హాఫ్ ఇంచు యాడ్ చేసుకున్నాను. అంటే 3.5, 2.5, 3.5. తర్వాత వచ్చేసి నడుము లూజ్ ఎంత ఉందో అంత పెట్టేసుకున్నాను. ఇక్కడ 3.5 పెట్టాను, మిడిల్లో 2.5 పెట్టేసుకున్నాను, ఈ చివర్లో 3.5 పెట్టుకున్నాను. ఇలా పెట్టేసుకొని కట్ చేసుకోవాలి. చాలామంది యూట్యూబ్లో ఏం చెప్తారంటే ఇది అన్ని సైజుల వారికి సరిపోతుంది అంటారండి. అందరికి ఇలానే షేప్ ఉండదు కదండి. కాబట్టి మీరు ఎలా కట్ చేసుకోవాలనే డౌట్ వచ్చినప్పుడు బ్యాక్ మీద ఫ్రంట్ పెట్టేసి బ్యాలెన్స్ మెజర్ చేసుకొని దానికి హాఫ్ ఇంచు ఖర్చు యాడ్ చేసుకున్నా అంటే వాళ్ళకి సరిపడా సేఫ్ బెల్ట్ అనేది వచ్చేస్తుంది. ఇలా కట్ చేసిన తర్వాత ఇది మన ఉక్సు పట్టి సైడు ఎక్కడ రావాలన్నట్లు అక్కడ చిన్న కటింగ్ ఇచ్చుకున్నాను. ఆ కటింగ్ వచ్చింది మనకి ఫ్రంట్ సైడ్ రావాలి. తర్వాత వచ్చేసి మనం బ్యాక్లో పట్టీలు తీసుకోవాలి కదా, ఇంచు పావు వెడల్పుతోటి ఇలా ఇక్కడ పట్టీలు అనేది తీసేసుకున్నాను. కోరంచులు వస్తే ఇంచు పావు తీస్తానండి, కోరంచులు రాకుండా నార్మల్గా వస్తే ఫోల్డింగ్ కావాలి కాబట్టి ఇంచున్నర వెడల్పు తీసుకుంటాను. ఆ మిగిలిన బ్యాలెన్స్ క్లాత్లో నేను నెక్ పీస్లు అవి కట్ చేసుకుంటానండి. ఈ సైజు వరకు వచ్చేసి మనకి 90 అయితే సరిపోతుందండి. చిన్న హ్యాండ్స్ అయితే, ఎల్బో హ్యాండ్స్ అయితే మీటర్ తెచ్చుకోవాలి. కానీ ఈవిడ 110 తెచ్చారండి, క్లాత్ అయితే వేస్ట్ అయిపోయింది, మనం ఏం చేయలేం కదా. ఇదే సైజుకి ఆవిడకి ఎల్బో హ్యాండ్స్ వచ్చాయి కానీ ఆవిడ చిన్న హ్యాండ్సే ఇచ్చారు నాకు మెజర్మెంటు. తర్వాత నెక్స్ట్ బ్లౌజ్ కుట్టించుకునేది మాత్రం ఎల్బో హ్యాండ్స్ కుట్టించుకున్నారని చెప్పాను. ఇప్పుడు ఎల్బో హ్యాండ్ ట్రెండింగ్ ఉంది కదా, ఎల్బో హ్యాండ్ కుట్టించుకోండి బాగుంటుందంటే సరే అనేసి ఎల్బో హ్యాండే కుట్టించుకున్నారు. ఇప్పుడు వచ్చేసి నేను బార్డర్ని ఇలా ఫోల్డ్ చేశానండి. మనకి 2 హ్యాండ్స్ రావాలి కదా, దానికోసం ఇలా 4 ఫోల్డింగ్స్ వేసుకున్నాను. ఇలా వేసుకొని హాఫ్ ఇంచ్ క్లాత్ ఉండేలాగా చూసుకొని హ్యాండ్ అనేది కట్ చేసుకున్నాను.
ఇలా హ్యాండ్ కటింగ్ చేసేసుకున్నాం కదా. తర్వాత వచ్చేసి మనం క్లాత్ని చూసుకోవాలండి, ఇది రన్నింగ్ డిజైన్ ఉందా లేదా అనేసి. బార్డర్ కోసం ఇలా ఫోల్డ్ చేసాము. ఇది రన్నింగే ఉంటే ఇలానే కంటిన్యూ చేయొచ్చు. ఇది నేత అనేది కరెక్ట్గా లేదంటే ఫోల్డింగ్ అనేది మార్చుకోవాలి. అడ్డం ఉందా నిలువు ఉందా అనేది ఒకసారి గమనించుకోవాలి. మన హ్యాండ్ కోసం ఫోల్డింగ్ చేసి దాని ప్రకారంగా బాడీ చేసామంటే బాడీ అడ్డం పడే ఛాన్స్ ఉంటుంది. ఒకసారి దీన్ని చెక్ చేసుకుంటే మన నేతను బట్టి ఫోల్డింగ్ చేసుకోవాలి. ఇది వచ్చేసి నాకు అడ్డం అవుతుందండి అలా కట్ చేస్తే, కాబట్టి దీన్ని నిలువులో ఇలా మళ్ళీ ఫోల్డింగ్ అనేది మార్చుకున్నాను. బిగినర్స్కి అయితే ఇది అడ్డం నిలువ అనేది కూడా తెలియదు. ఇలా లైన్స్ ఉంటాయి చూడండి, మనకు అడ్డం నిలువ అనేది లైన్స్ని బట్టి నిర్ణయించుకోవాలి. కొన్ని వచ్చేసి డిజైన్ కూడా అడ్డం నిలువ అనేది పడుతుంది, దాన్ని బట్టి మనం బ్లౌజ్ అనేది కట్ చేసుకోవాలి. మనం ఎంత బాగా కుట్టినా సరే వాళ్ళకి బ్లౌజ్ అడ్డంగా కుట్టామంటే కుదరదండి, పట్టేసినట్లు ఉంటుంది, ఫ్రీగా ఉండదు. మనం క్లాత్ ఇలా వేయడం వల్ల ఈ ప్రాబ్లం అనేది తెలియదు. కుట్లు ఇప్పుతాము, కుట్లు ఇప్పితే లూజ్ అయిపోతుంది, కుట్లు వేస్తే టైట్ అవుతుంది. అంటే నేత అనేది అడ్డం పడినప్పుడు మనకు బ్లౌజ్ పట్టేస్తుంది కాబట్టి నేతను బట్టే మనం అడ్డం నిలువు నిర్ణయించుకొని బ్లౌజ్ అనేది కట్ చేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి మనము ఫ్రంట్ బ్యాక్ పార్ట్ కట్ చేసాం కదా, బ్యాక్ పార్ట్ హ్యాండ్స్. ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్ పార్ట్ కట్ చేద్దాం. ఇది వచ్చేసి స్ట్రైట్ కట్ ఇచ్చారు కదండి. స్ట్రైట్ కట్ ఇచ్చినప్పుడు మనం బ్యాక్ ఆర్మ్ రౌండ్లో ఈ ఫ్రంట్ ఆర్మ్ రౌండ్ వచ్చేలా చేసామంటే క్లాత్ వేస్ట్ కాకుండా వస్తుంది మనకు. ఇలా వేసేసుకొని చుట్టూ ఒక హాఫ్ ఇంచ్ క్లాత్ ఉండేలాగా సెట్ చేసుకున్నాను. ఇలా వేసేసుకుంటే నాకు ఇక్కడ సేప్ పట్టీలు వస్తాయండి, వీటిని ఎందుకు వేస్ట్ చేసుకోవడం అన్నట్టు ఇక్కడ వేసేసి ఇక్కడ కట్ చేసుకున్నాను. ఇక్కడ నేను సేప్ పట్టీలు కట్ చేశాను కదా, దీన్ని ఆనుకొని వచ్చింది, అయినా పర్లేదండి, ఇది జారిపోయే క్లాత్ కాబట్టి దగ్గర కట్ చేసినా ఓకే. ఇలా కట్ చేసేసుకున్నాను. ఇది వచ్చేసి క్లాత్ ఎక్కువగా ఉంది, వేస్ట్ చేయడం ఎందుకు, చిన్నపిల్లలకి ఎవరికైనా చోలే అవుతుందండి, ఒక 2 years బేబీకి అలా ఎందుకు వేస్ట్ చేయడం అన్నట్టు నేను క్లాత్ని ఇలా అడ్జస్ట్ చేశాను. చిన్న ముక్క అయితే వదిలేస్తానండి, కొంచెం ఎక్కువగా మిగులుతుంది అన్నప్పుడు క్లాత్ని ఇలా అడ్జస్ట్ చేసుకొని వేస్తాను. ఇక్కడ బార్డర్ వచ్చింది, బార్డర్ ఏముందండి మనకి స్టిచెస్లో వెళ్ళిపోతుంది కదా. సైడ్లో వచ్చేసి ఇలా పెట్టేసుకొని కట్ చేసుకున్నాను. ఈ బ్లౌజ్ వాళ్ళని అడుగుతానండి, చిన్నపిల్లలు ఉన్నారంటే వాళ్ళకి 1 year 2 years పిల్లలు ఉన్నారంటే క్లాత్ రిటర్న్ ఇస్తాను, పిల్లలకి ఏమైనా అవుతుంది కుట్టించుకోండి అనేసి. అలా లేరన్న వాళ్ళకి అలానే పక్కన పెట్టేస్తాను అండి. ఎవరైనా మన దగ్గర కస్టమర్స్ వస్తుంటారు కదా, వాళ్ళకి ఇస్తాను. ఇవ్వడం వల్ల మనకి ఏం యూజ్ ఉంది అనుకోవచ్చు మీరు. అలా ఇవ్వడం వల్ల వాళ్ళు ఆ లెహంగా జాకెట్ మన దగ్గరే కుట్టిస్తారు కదా, మనకి వర్క్ అనేది ఉంటుంది. దానివల్ల నేను ఎవరైనా అడిగితే ఇస్తాను ఇలా. ఇప్పుడు వచ్చేసి వీనికి సేపు పట్టీలు కూడా కట్ చేసాం కదా. కట్ చేసిన తర్వాత వీటిని అన్నింటినీ ఒకసారి చూసుకున్నాం. ఇది వచ్చేసి నెక్ పీస్ అండి, బ్యాక్ నెక్ వస్తుంది కదా, అది నేను ఉక్సు పట్టికి కాజా పట్టికి అనేది యూజ్ చేసుకుంటాను.
చూడండి, క్లాత్ వచ్చేసి మనకి ఒక 2-3 ఇయర్స్ బేబీకి చోలీ అవుతుందండి. అలా చోలీ వచ్చేసి ఇలా డిజైన్లు కుట్టించుకొని కింద ప్లెయిన్ కుట్టించుకునే వాళ్ళు ఉంటారు. అలాంటి వాళ్ళకి ఇచ్చేస్తానండి క్లాత్ వచ్చేసి. ఇలానే పక్కన పెట్టేస్తాను ఇలా పెద్ద క్లాత్లు ఏవైనా ఉంటే. లేదంటే మన హ్యాండ్ బ్యాగ్ అలా అయినా స్టిచ్ చేసేయచ్చు ఎవరన్నా అడిగితే. క్లాత్ అయితే వేస్ట్ చేయనండి, అలాంటి క్లాత్లన్నీ ఒక బ్యాగ్లో వేసి పెట్టేస్తాను నేను. ఇప్పుడు వచ్చేసి మనకి ఇది కటింగ్ వీడియో అయిపోయింది కదా, స్టిచ్చింగ్ వీడియో పెట్టడానికి ట్రై చేస్తాను. ఇది వచ్చేసి నెక్ పీస్కి యూజ్ చేసుకుంటాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.